అంత కళ్ళు కళ్ళు గౌడ్స్ దగ్గరికి కళ్ళు మంచిగా కళ్ళు గిత్త కాడు మంచిగా కళ్ళు వస్తారని వచ్చిండు.
ఇక్కడ మా నమ్మకమైన గౌడు.
మా
ప్రతిసారి ప్రతిసారి పోస్తావు కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాము. ఈ రెండింటితోని బండి చేస్తా, బండి తయారు చేస్తా. చూడండి బండి ఎలా విధంగా ఏ విధంగా తయారు చేస్తున్నాం. ఆరు బిందెలు వేసుకున్నా కూడా నూట యాభై సీసాలు కళ్ళు. ఎన్ని చెట్లు ఎక్కుతావు?
ఓ ఇరవై దాకా ఎక్కుతా, ఇరవై ఇరవై దాకా.
ఇరవై ఇరవై ఐదు చెట్లు ఎక్కుతావా?
నిన్న మొన్న కదా తగ్గినాయి, ఇప్పుడు ప పదిహేను దాకా ఎక్కుతా. ఇక నిన్న మొన్న ఇరవై ఇరవై దాకా ఎక్కేది కానీ వదిలిపోయి పోయినాయి ఇక చెట్లు పోయినాయి, ఇక ఇక తగ్గినాయి. పోతులు పరదాలు ఎక్కుతా కదా, పోతులు మొత్తం పోయినాయి.
అవును.
ఇంకా ఇప్పుడు పరదాలే ఉన్నాయి, అంతా కట్టెల కళ్ళు ఇక.
ఏ కట్టెల కళ్ళు, పరుపుదాడు కళ్ళు అంతా.
ఇక మళ్ళీ పండదాలకు వస్తాం ఇక రోడ్డు కాడికి వస్తే.
రోని గారితో వస్తే పం పండుదాళ్ళు. అప్పుడు ఎన్ని చెట్లు వెళ్తాయి?
అప్పుడు శాతన కాడికి అప్పుడు చేసుకోవచ్చు, ఇరవై దాకా కూడా ఎక్కువచ్చు.
అంతే.
కానీ వర్షాకాలంలో జర తక్కువ, వర్షాకాలంలో చాలా తక్కువ ఎక్కుతాం అన్నాడు. అప్పుడు పదిహేను దాకా ఎక్కుతాం, అంతకు ఎక్కువ ఎక్కలేము ఇంకా.
ముంజలు చూపే ఒకసారి.
ఇంత పెద్ద చెట్టు
మనం ఈ పెద్ద చెట్టు ఎక్కి ముంజలు తెంపుతుండు. ఏం పెద్ద ఈ తాటి చెట్టు ఎక్కి ముంజలు తెంపుతుండు. ఇప్పుడు మనం ముంజలు తెంపుతున్నాము. చూడండి ముంజలు ఏ విధంగా ఉన్నాయో. మీరు ఎవరైనా ముంజలు ఎప్పుడైనా తిన్నారా? తింటే టేస్ట్ ఎట్లుంటుంది, దీనివల్ల ప్ర లాభాలు ఏంటిదో ఒకసారి కామెంట్లో తెలియజేయండి.
<laughs>
ఇక్కడ మన అంజన్న ఒక ఇరవై ముప్పై చెట్లు ఎక్కుతాడు ప్రతిరోజు, ఎక్కి కళ్ళు తీస్తుంటాడు. అదేవిధంగా ఈరోజు ముంజలు అయితే మనకు తినిపిస్తా అని చెప్పి చెప్పిండు. ముంజలు తిందాము, చూద్దాము. ఏ చెట్టు అయితే ఎక్కుతుంది చూడండి అంజన్న.
చెట్టు ఎక్కుతున్నాయి ఇంకా. చెట్టు ఎక్కి ఎక్కి మోకాలన్నీ గుంజుతాయి.
అంతేనా?
ఏమంటాయి మోకాల పట్టే ఏముండదు. ఏనాటి కులం మీద వాడి చేయవలసిందే. మా బతుకు పైకి పోతే కిందకి వచ్చినాక నమ్ముకోలేదు.
అంతే.
కిందకి వచ్చినాక మా భార్య నా పొద్దు వరకు మూడు సార్లు నాలుగు సార్లు ముడమొస్తుంది. పోయి రాని దేవుడా అని మొక్కుతుంటుంది, మంచిగా పోయి మంచిగా రానని. ఇప్పుడు రెండు సార్లు పడ్డా తాడు చెట్టు మీదకెళ్ళి. ఆ భగవంతుడు అనేది నన్ను కాపాడుతుండ. ఏం చేస్తాం,
ఏ కాలం అని, వర్షాకాలం ఎండాకాలం అని ఏం లేదు ఇక.
ఏం లేదు, ఎప్పుడు ఎక్కడే దూరంగా జరగనా.
చూడండి ముంజలు ఏ విధంగా అయితే వేస్తున్నా. అవి తీసుకో.
మనకి ముంజలు లేతయి ముదిరి అని ఎట్లా తెలుస్తుంది అంజనా?
తెలుసానా?
లేత గొల ముదురు గొలనా అని
లేత గోల లేతగానే ఉంటుంది, ముదురు గోల ముదిరిపోదే ఉంటుంది.
మీరు గుర్తుపడతారా? ఇప్పుడు కళ్ళు ఈ ముంజ ఈ దీనికి గొలలకు వస్తుంది కదా,
ఇప్పుడు కిందికి ఉన్నాయిగా, ఇవి ముదిరిపోయినాయి, ఇవి ముదిరిపోయినాయి.
ముదిరిపోయినాయా?
ఇప్పుడు నేను కొట్టే లేత గోలలు
ఈ లేత గొలలకు కళ్ళు రాదు ఎక్కువ, లేత గొలలు.
సరిపోతావానా?
సాల్ తీయనా?
ఇంకా ఉంచి నాకితే ఇప్పటికి ఇప్పటికి ఇద్దరు కొట్టా.
ఇక ఇక ముదిరిపోయినట్టే, ఇక ఇంకేముంది ఆడ? అంతేనా?
ఈ పండుదాడు
పండుదాడు ముదిరిపోయినట్టే కదా గొల్లలు. ఇక మీ లేత ఉన్నాయేమన్నా?
లేవు,
అంతా అయిపోయినాయిగా.
ఇంకా ఉన్నాయి రెండు మూడు గొల్లలు, కానీ దూరంగా తిరుగుతున్నా దెబ్బ తగులుతుంది.
ఏడతాడు ఏడతాడు, దిగని దిగని దిగబడావు, కారు దిగబెట్టావు మళ్ళీ. సాల్ దా అంజనా, సాలిగా
ఇంకోటి కూడానా?
సాల్ సాల్ దా. ఇవన్నీ తీసి అది చేసేసరికి ఇక టైం పడుతుంది మస్తు.
పొద్దాలకు తక్కువ శాతం అట్లా.
పరుపుదాళ్ళకి ఎక్కువ శాతం, పోదాళ్ళకి తక్కువ శాతం.
అదొక నెలే, ఒక నెల రెండు నెలలు, ఒకటి మూడు నెలలు పోతు, ఏనో నోట్ల మంచి తాడు పోతు అట్లా. అది నేను అది
ఓకే ఓకే.
మా దోస్తులు ఇక్కడ వచ్చారు, మా అన్న మా తమ్ముళ్ళు అంత కళ్ళు కళ్ళు గౌడ్స్ దగ్గరికి కళ్ళు మంచి కళ్ళు గిట్ట కాడు మంచిగా కళ్ళు పోస్తారని వచ్చిండు
ఇక్కడ మా నమ్మకమైన గౌడు,
మా.
ప్రతిసారి ప్రతిసారి పోస్తావు కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాము మా అంజన్న దగ్గరికి.
ఇక్కడ మా నమ్మకమైన అన్న, ఇక్కడ ఎప్పుడైనా మేము వస్తాము.
మా అంజన్న దగ్గర కళ్ళుకు రాగానే మా అంజన్న ఏమన్నాడంటే, తమ్ముడు నేను ముంజలు వేస్తా, మంచి ముంజలు తాటి చెట్టుకి ముంజలు తెంపిస్తా చూడన్నాడు. ఇక చూడండి ముంజలు ఎట్లున్నాయో, ముంజలు తీసుకొని వస్తున్నాం మొత్తము. ఇప్పుడు పది గొల్లలు అయితే కోసిండు మా అంజన్న. ఇక కళ్ళు కూడా సూపర్ కళ్ళు ఉంది. ఎప్పుడైనా వస్తే నంబర్ ఇస్తా మా అంజన్నది, నెంబర్ తీసుకొని ఫోన్ చేయండి. కళ్ళుకి ఇక్కడికి రండి, ముంజలు తినచ్చు, కళ్ళు తాగొచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నాటుకోడి, ఆ కోడి, ఈ కోడి, అన్ని కోళ్ళు దొరుకుతాయి. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, రండి.
You say that I'm psychotic, but then you like it like that. It's like every time the conversation changes and I want you right back, right back.
తాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడేమో మూడు గంటల రాత్రి, ఇంకో రోజు
అవునా? ఎన్ని గంట ఎన్ని గంటలకు లేస్తావు నువ్వు రోజు?
నేను మూడు గంటలకు లేస్తా.
లేచి
ఇక రాగానే తాళ్ళకు కట్టుకుంటా, ఇంకా కళ్ళు ఉడుస్తా. ఇంకా మా బద్దరి అది కదా, ఎవరు వస్తారో గిరాకీ, ఎవరు వస్తారో గిరాకీ, పాలు ఇస్తారేమో బద్ద అని కష్టం చేస్తేనే పాలు రూపాయలు వస్తాయి కదా.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మీకు పింఛను ఏదో ఇస్తా అంటుండ్రు కదా.
ఏదయ్యా ఏది లేదు ఇంతవరకు. ఇంకా ఉచితంలో కొంతమంది వచ్చినా కానీ ఇప్పటికైతే నాకు ఆ పింఛనే లేదు, నాకు ఆ పింఛన్ జోలే లేదు. ఇప్పటికి నేను రెండు మాటలు పడితే కూడా నాకు ఏ అవకాశం లేదు.
తాటి చెట్టు మించి రెండు మాటలు పడ్డావా?
రెండు సార్లు పడితే కూడా ఆకారం ఎవరు చేయలేదు మాకు.
ఏమన్నా అయింది అప్పుడు? కాలు చేతులకు దెబ్బలు తగిలినాయి.
దెబ్బలు తగిలినాయి, దెబ్బలు తగిలితే కూడా సో ఒకటే దాన్ని ఏం పట్టించుకోలేదు ఎవరు.
ఎక్కువ ఎక్కువ కష్టం ఎండాకాలంలో ఉంటుందా వర్షాకాలంలోనా?
ఈ ఎండాకాలంలో ఎక్కువ ఉంటుంది, ఎక్కువ శాతం ఎండకు వానకు బాగా.
ఎండాకాలంలో ఎక్కువ.
ఇంకా అప్పుడు ఆ వానాకాలంలో అప్పుడు అది ఇబ్బంది. వర్షాకాలంలో తాటి చెట్టు జారుతుంటుంది, ఎక్కాలంటే దిగాలంటే చాలా ఇబ్బందులు. ఈ ఎండాకాలంలో ఈ ఎండలకు ఎక్కి ఇబ్బందులు, కష్టపడాలి. కష్టపడితేనే బుక్కడు బువ్వ, కష్టం చేయకపోతే ఏం దొరకదు. ఎవరు వస్తారు, పావుల గిరాకీ వస్తుంది, ఎవరు పది రూపాయలు ఇస్తారు. ఇలా అయిపోయినాడు బండ నా బండ పెట్రోల్ కూడా వెళ్ళదు. తీసుకుపోవాలి, డమ్మలు పోసుకోవాలి, మళ్ళీ ఆడుకోవాలి, అంతే
మెల్లగా. రో నువ్వు రోజు ఒక వంద సీసాలు వెళ్తుందా కళ్ళు?
వెళ్తుంది.
వెళ్తుంది కానీ గిరాకీ ఉండదు.
గిరాకీ బట్టి
గిరాకీ గిరాకీ వస్తేనేమో కళ్ళు అమ్ముడు పోతేనేమో రూపాయి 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 వచ్చినట్టు పైసలు ఉన్నట్టు.
అమ్మడపోతుంది పైసలు. ఇవాళ ఎంత
ఇక లేదంటే మాత్రం ఆ కళ్ళు అట్లా పెట్టుకొని బాగా తెచ్చుకోవాలి, ఉన్న అవసరం ఉన్న రోజులు వాడుకోవాలి.
అట్లే పెట్టాలి, ఏమైనా బాగా తెచ్చుకోవాలి,
మళ్ళీ కళ్ళు అయినప్పుడు గిరాకీ వచ్చినప్పుడు అమ్ముకొని మళ్ళీ వాళ్ళ పాటలకు తిరపాలి.
వాడుకోవాలి, అమ్ముకొని మళ్ళీ వాళ్ళ అప్పాలకు తెరపాలి అట్లా. అందు గురించి
ఓకేనే.
ఓ చుట్టం వచ్చాడు అనుకో, బక్కం వచ్చాడు అనుకో, పది రూపాయలకు ఒకసారి ఇంత నువ్వు కళ్ళకిస్తావు, నీ దగ్గర డబ్బులు లేవంటారు.
అవును
గిరాకీ లేనప్పుడు డబ్బులు ఎడికెళ్ళి వస్తాయి?
అవును
తీసుకపోయినా కష్టం చేస్తే కళ్ళు అందులో వస్తాయి డబ్బులు.
అవును అవును.
ఏం చేస్తాయి ఇక?
ఇక అప్ప సప్ప తెచ్చుకోవాలి ఆ టైంకు వాటి
అప్ప సప్ప తెచ్చుకోవాలి, మళ్ళీ గిరాకీ వచ్చినప్పుడు ఆ అప్పు అలాగే తెరపాలి అట్లా.
అంతే.
ఓ గాంలో దానికి ఉదవాల పాలు అంటారు, టైంకి దొరుకుతావా పాలు, టైంకి గిరాకీ వస్తుందా అట్లా.
అవును, దొరకాయి, రాదు రాదు.
అందు గురించి అప్పారెడ్డిపల్లి,
సరేనా, ఏ ఊరే ఇది? అప్పారెడ్డిపల్లి, మన ఇది రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా మాడుగుల మాడుగుల మండలం.
మాడల మాడగల మాడగల మండలం.
సరే, జైపాల్ రెడ్డి మంచోడే కదా?
చాలా మంచి మనిషి.
ఇప్పుడు వాళ్ళ అల్లుడే కదా మన రేవంత్ రెడ్డి సీఎం సార్.
అవునవును, వాళ్ళ అల్లుడే అల్లుడే సార్, మంచివాడే, మంచివాడే.
మా సార్ కూడా మంచోడేనా రేవంత్ రెడ్డి సార్? ఇప్పుడు మంచిగా చూసుకుంటుండు, బాగానే ఉన్నది.
చూస్తున్నాడు, బాగానే ఉండదు.
సరేనా, మంచిది మరి.
సరే.
ఇప్పుడు ఫ్రెండ్స్ మనమైతే ఈ తాటి ముంజలు ఇక చూడండి, తాటి ముంజలు ఏ విధంగా ఉన్నాయో. మంచిగా మనకు అంజాన్ అయితే కోసిచ్చిపోయిండు తాటి ముంజలు. ఈ తాటి ముంజల్ని మనం ఈరోజు తీసుకొని అయితే తింటున్నాము.
ఎలా తినాలంటే
అగో
ఇలా తినాలి. ఎట్లా తినాలి?
కానీ
ఏళ్ళు పెట్టి ఇలా తినాలి.
సూపర్. ఇగో
ఫ్రెండ్స్ చూడండి ఎట్లా తినాలి. ఎట్లా ఉంది ఫ్రెండ్స్? తింటుంటే ఉంటుంది చూడు, మామూలుగా లేదు. మళ్ళా చూడిడా
చిన్నప్పుడు ఈ తాటి ముంజలు ఉంటాయి కదా, వీటితోని బండి చేసుకొని మా ఊరు తాళ్ళ ఈ తాటి ముంజలు బండి బండి ఉంటుంది, దీనికి బండి చేసుకొని మేము కందిగడ్డ పెట్టి ఆడుకునేది.
కందికట్ట పెట్టి పంగల కట్ట పెట్టి ఇట్లా ఇట్లా నొక్కేది. అబ్బా ఏం వచ్చేది అప్పుడు. అబ్బా
చూడండి మనం ఆడుకుందాం. అది కూడా ఇప్పుడు తయారు చేస్తాను నేను ఒకటి బండి. ఆ బండి తయారు చేసుకొని ఆడుకుందాం మనం. చూసిందిగా కావాలా?
మనకొద్దు, మనకు చేతుల్లో కత్తులు లాంటివి ఎట్లుంటాయి. వావ్,
చిన్నప్పుడు ఎట్లా ఆడుకున్నాం అది కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
బుర్రకాయల ఆట. బుర్రకాయలు, ఇవి బుర్రకాయలు అంటారు మా తెలుగు భాషలో, చే మన భాషలో. అబ్బా తింటుంటే అబ్బా మామూలుగా లేదు.
మీ చిన్నప్పటి జ్ఞాపక జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఫస్ట్ ఐదు కామెంట్లు ఎవరైతే చేస్తారో వాళ్ళకు నెక్స్ట్ వీడియోలో వాళ్ళ పేరు, తర్వాత వాళ్ళు చేసిన కామెంటు నేను రీడ్ చేసి చూపిస్తా. వాళ్ళు చేసిన కామెంట్ రీడ్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్.
ఆహా
అది ఉండని. ఇప్పుడు మనము దీన్ని పంగల కట్ట కట్టి ఒక బండి ఆట ఆడదాం. పట్టు ఈ రెండింటితోని బండి చేస్తా, బండి తయారు చేస్తా. చూడండి బండి ఎలా విధంగా ఏ విధంగా తయారు చేస్తున్నాం.
ఓకే, ఏం దశరథ పంగలకట్ట దొరికిందా?
మనం తెచ్చేసినాం.
కందికట్టే?
యా యా కందికట్ట జబర్దస్త్ దొరికింది.
ఏ నేను ఇగో ముంజలు తెచ్చినా. ఇప్పుడు బండి తయారు చేసుకుందాము. చిన్నప్పుడు నేను ఏ విధంగా నైంటీలో తయారు చేసుకొని ఎయిటీ ఫైవ్ ఎయిటీ నుంచి నైంటీలో ఎట్లయితే తయారు చేసుకున్నా ఆ బండి తయారు చేస్తున్నాం చూడండి. ఇగో ముంజలు తయారు తెచ్చిన ఈ ముంజలకు ఈ ఈ ముంజలు ఉన్నాయి కదా, దీన్ని చిన్నప్పుడు మేము ఏం చేసేది అంటే ఇగో ఇట్లా పెట్టి గట్టిగా ఇక్కడ ప్రెస్ చేసేది. చూడండి ఏ విధంగా బండి తయారు చేసుకుంటామో. నాకు ఇగో ఇట్లా బండి తయారు చేసేది. ఇగో ఈ సైడ్ కూడా ఇగో ఇట్లా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి బండి తయారు చేసేది మేము. చూడండి బండి తయారైందా. దీనికి ఇగో కందికట్టే పంగేది, ఇగో కందికట్టే కందికట్టే తెచ్చి దీనికి ఇగో పంగ ఉందా కనిపిస్తుందా ఫ్రెండ్స్? దీని పంగ ఇది మధ్యలో పెట్టేది. ఇట్లా ఇట్లా పెట్టి ఇక్కడ చూడండి, ఇగో ఇది మా బండి చిన్నప్పుడు ఆడుకునేది ఇది.
ఏం వాట ఏం వాట, అరే రే రే రే, కొంచెం కచ్చ రోడ్ అయిపోయింది, జర రోడ్ బాగలేదు. ఎస్ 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 ఒరే ఒరే చెట్లు కాకపోతే మేము జంగల్లో ఆడుతున్నాం కాబట్టి అన్ని అడ్డమైన అడ్డం వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, అయ్యో ఆ స్టీరింగ్ కూడా ఊడిపోయింది, స్టీరింగ్ కూడా గట్టిగట్లేదు, మీద మీద పెట్టినాం, గట్టిగా కొట్టాలి. ఇది లెక్క, ఇది స్టీరింగ్, ఇది పయ. చూడండి ఏ విధంగా ఉందో నా బండి పోతుంది చూస్తున్నారా? మీరు ఈ విధంగా ఎవరైనా తయారు చేసుకొని ఉండి ఆట ఆడుకొని ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి ఆట ఆడుకున్న వాళ్ళు ఈ విధంగా స్టీరింగ్ బట్టి. ఓకేనా?